ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ycp నాయకురాలు లక్ష్మీ పార్వతి చంద్రబాబు, లోకేష్లను టార్గెట్ చేసి ప్రచారం నిర్వహిస్తున్నారు. అల్లుడా మనవడా అంటూ మాటల తూటాలు పేలుస్తున్నారు. ఇక ప్రచారంలో దూసుకుపోతున్న లక్ష్మీ పార్వతిపై ఊహించని విధంగా లైంగిక వేధింపుల కేసు పెట్టాడు ఆమె దగ్గర అనుచరుడిగా గత కొంతకాలంగా పనిచేస్తున్న వ్యక్తి. ycp నేత లక్ష్మీ పార్వతి తనను లైంగికంగా వేధిస్తుందని, తల్లిలాంటి భావనతో ఉన్న తనను వేధించొద్దంటూ ఎంత వేడుకున్నా ఆమె వినడం లేదని ఆమె వద్ద గత కొంతకాలంగా అనుచరుడిగా ఉంటున్న కోటి అనే వ్యక్తి గుంటూరు జిల్లా వినుకొండ పోలీసులను ఆశ్రయించాడు. అంతేకాకుండా తాను చెప్పినట్టు వింటే ycp లో మంచి పదవి ఇప్పిస్తానని, లేదంటే ఇబ్బంది పడతావు అని హెచ్చరికలు జారీ చేసిందని కోటి వినుకొండ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. అయితే అతని ఫిర్యాదులో ఏ మేరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ఎన్నికల ప్రచారంలో ఉన్న లక్ష్మీ పార్వతికి ఈ వార్త పెద్ద షాక్ అని చెప్పాలి. ఈ ఒక్క ఫిర్యాదు మాత్రమే కాదు, లక్ష్మీ పార్వతి చేసిన కొన్ని వాట్సాప్ చాటింగ్ స్క్రీన్ షాట్స్, మరికొన్ని ఆడియో టేపుల్ని కూడా పోలీసులకు అందించాడు కోటి. కోటి అనే యువకుడితో అసభ్యకరంగా చాటింగ్ చేయటమే కాకుండా I love you అంటూ మెసేజ్ పెట్టినట్లుగా వాట్సాప్ చాటింగ్ లో ఉంది. ఇక ఆడియో టేపుల్లో ఎన్టీఆర్ పై ఏమాత్రం గౌరవం లేకుండా లక్ష్మీ పార్వతి మాట్లాడారు. చాలా దుర్మార్గాలు చేశారని చెప్పుకొచ్చారు. కొద్ది రోజుల క్రితం నాదెండ్ల భాస్కర్ రావు ఎన్టీఆర్ పై అనేక ఆరోపణలు చేశారు. అవన్నీ నిజమేనన్నట్లుగా లక్ష్మీ పార్వతి మాట్లాడటం ఆడియో టేపుల్లో ఉంది. ఆడియో టేపుల్లో mohanbabu ప్రస్తావన కూడా ఉంది. ఆయన ycp లో చేరిన తర్వాతనే ఆ ఆడియోను రికార్డ్ చేసినట్లుగా ఉన్నారు. ఆయన చంద్రబాబుపై కోపంతో ycp లోకి వచ్చారని mohanbabu ఒక వేస్ట్ ఫెలో అంటూ ఆమె మోహన్ బాబును తీసి పారేసింది. ఈ ఆడియో టేపులు, చాటింగ్ స్క్రీన్ షాట్స్ వంటి ఆధారాలతో ఆమెపై లైంగిక వేధింపుల కేసు పెట్టాడు కోటి. అయితే తనకు ఆమెతో ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని కోటి కోరారు. అయితే ఆధారాలతో ఫిర్యాదు చేయడంతో ycp నేత అయిన లక్ష్మీ పార్వతిపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు వినుకొండ పోలీసులు. మరి ఈ నేపథ్యంలో తదుపరి ఏం జరుగుతుందో అనేది చూడాలి. అయితే ఈ విషయమై లక్ష్మీ పార్వతికి సంబంధించిన ఆడియో టేప్ ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న లక్ష్మీ పార్వతి గొంతుతో ఉన్న ఆడియో టేప్ ఇదే.
మీరు నాదెండ్ల మనోహర్ బాగా యూట్యూబ్ మొత్తం సోషల్ మీడియా బాగా చేస్తున్నాం. అదంతా ఆయన చెప్పిన నిజాలంటారు ఆయన.
ఎవరు?
నాదెండ్ల మనోహర్ మనోహర్ నాన్న ఒక ఆయన నాదెండ్ల భాస్కర్ రావు
నారాయణ భాస్కర్ నా గురించి బాగా మాట్లాడాడు. ఎన్టీఆర్ తిట్టాడు.
ఎన్టీఆర్ తిట్టాడు. అవును, నీ గురించి బాగా మాట్లాడు. ఆమె లేకపోతే అసలు ఆయనకి లేదు, అసలు ఆమె ఉండబట్టే కొన్నాళ్ళు ఎక్కువ బతికాడు అన్నట్టు చెప్పాడు.
అవును,
పెద్ద ఆయన గురించి ఆయన చెప్పి నేను నమ్మొచ్చు అంట కొన్ని.
నమ్మొచ్చు. ఇదేం తక్కువే కాదు, చాలా ఉన్నాయి దుర్మార్గాలు.
ఈ అమ్మాయి ఎలిగేషన్స్ అయ్యి నమ్మొచ్చు అంటారు.
సినిమా వాళ్ళకి మామూలే కదా. సినిమా వాళ్ళు ఎవరు పతివ్రతలు?
అంటే ఏ విషయంలో అందరికీ మా వయసు మాకు తెలియదు కదా.
ఎవరైనా మగాళ్ళే.
ఆ. mohanbabu కూడా వచ్చాడు వైఎస్ఆర్. ఇవాళ అతని ప్రభావం ఏమైనా ఉంటుందా?
ఆడ ఒక్క ఓటుగా వాళ్ళ ఇంట్లో కూడా లేదు.
ఉం.
వేస్ట్.
అప్పుడు చంద్రబాబు మీద కోపంతో వచ్చినట్టున్నాడు నాకు తెలిసి.
ఉమ్.
లేదా ycp గవర్నమెంట్ వస్తుందని తెలిసింది, రేపు ఏదైనా పదవి ఏదైనా వస్తే.
దీనికి సంబంధించిన నిజానిజాలు ఇంకా తెలియాల్సి ఉంది.